అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన అసలు ధనం అనే కథను విందాం. ఈ కథ నవంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడు చందమామలో ప్రచురింపబడింది. రాచవరం అనే గ్రామంలో గంగాధరం ఒక చిన్న వ్యాపారి. ప్రసవానికి పుట్టింటికి వెళ్ళిన భార్యను ఆమె కన్న కొడుకును చూసి అతడు ఇల్లు చేరే సమయానికి సాయంకాలం కావస్తున్నది. అతడు దూరం నుంచి తమ ఇంటి ముందు ఆగి ఉన్న గర్రపు బండిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ బండికి పట్టు తెరలు ఉన్నవి. అతడి తల్లి అన్నపూర్ణ బండి దాకా వెళ్ళి లోపల ఉన్న వారికి వీడ్కోలు చెప్పింది. గంగాధరం ఇంటి ముందుకు వచ్చే లోపల బండి కనుచూపు మేర దాటిపోయింది. అన్నపూర్ణ గంగాధరాన్ని చూస్తూనే, ఏరా బాబు, కోడలి ఆరోగ్యం బాగుంది కదా, మనవడు ఏమైనా కాస్త ఒళ్ళు చేశాడా అని అడిగింది. అంతా బాగానే ఉన్నారు. మనింటికి ఎవరో సంపన్నులు వచ్చినట్టుంది, బండికి పట్టుతెరలు అవి ఎవరు వారు అని అడిగాడు గంగాధరం. ఆ ప్రశ్న వింటూనే అన్నపూర్ణ ఉలిక్కిపడి అంతలోనే సర్దుకొని, వాళ్ళ వాళ్ళు ఎంతో మంది లేరు, నా చిన్ననాటి స్నేహితురాలు ఇటువైపుగా రావడంతో పలకరించి వెళ్ళింది అన్నది. నీకు అంత గొప్ప స్నేహితురాలు ఉన్నట్టు ఏనాడు చెప్పనే లేదు అన్నాడు గంగాధరం ఆశ్చర్యపోతూ. ఒకప్పుడు ఆమె కుటుంబం మధ్యతరగతి వాళ్లే. క్రమంగా అదృష్టం కలిసొచ్చి లక్షాధికారులయ్యారు. మీ నాన్న పోయాక ఐదారేళ్ల పాటు మనం అష్టకష్టాలు పడలేదు, ఏదో ఆ తర్వాత మనకు అదృష్టం కలిసి వచ్చింది అన్నది అన్నపూర్ణ. గంగాధరానికి ఎనిమిదేళ్ల వయసులో తండ్రి చనిపోయాడు. వాళ్ల గుడిసె చుట్టూ ఉన్న స్థలంలో కొబ్బరి చెట్లు ఉండేవి. గంగాధరం కొబ్బరి బోండాలు తోపుడు బండిలో పెట్టుకుని వీధి వీధికి తిరిగి అమ్మేవాడు. తల్లి నాలుగైదు ఇళ్లలో పాచి పని చేసేది. గంగాధరం చిన్నతని నుంచి తల్లికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈనాటికి ఒక మంచి ఇల్లు కట్టుకోగలిగాడు. అతడు పెరట్లోని బావి దగ్గర కాళ్ళు కడుక్కొని తిరిగి వచ్చి తల్లిని, ఇంతకు ముందు నువ్వు నీ చిన్ననాటి స్నేహితురాలు ఏమేం కబుర్లు చెప్పుకున్నారేం అని అడిగాడు నవ్వుతూ. ఆవిడ ఊబుసుకోని కబుర్లు చెప్పడానికేం రాలేదు. ఆవిడ ఒక్కగానొక్క కొడుకు పెళ్లి ఒక వారం రోజుల్లో జరగబోతున్నది. మనను నాలుగు రోజులు ముందుగా రమ్మని చెప్పి వెళ్ళింది అన్నది అన్నపూర్ణ. గంగాధరం కొంచెం సేపు ఆలోచించి, ఎంత స్నేహితురాలైనా అంత గొప్ప వాళ్ళింటికి నాలుగు రోజులు ముందుగా వెళ్ళి కూర్చోవడం వాళ్లకు మనకు కూడా అసౌకర్యం. ఒక్కరోజు ముందుగా వెళదాం, సరేనా అన్నాడు. అన్నపూర్ణ అయిష్టంగానే సరేనన్నట్టు తల ఊపింది. తీరా పెళ్లికి బయలుదేరే రోజున ఆమె గంగాధరానికి తాను కొన్న ఖరీదైన దుస్తులు చూపుతూ, ఇవి పెళ్లి కొడుకు కోసం కొన్నాను, ఎలా ఉన్నవి అని అడిగింది. గంగాధరం అయిష్టంగా ముఖం పెట్టి, బాగానే ఉన్నవి, కానీ సంవత్సరంగా అనారోగ్యంతో ఉన్న నిన్ను పట్నం తీసుకుపోయి మంచి వైద్యుడికి చూపాలని కూడబెట్టిన డబ్బుతో ఏ నాలుగైదు వందలో ఖర్చు చేశావు, అదే నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. అన్నపూర్ణ ఏదో జవాబివ్వబోయి గట్టిగా రెండు గుటకలు మింగి మౌనంగా ఉండిపోయింది.
వాళ్ళు పెళ్లివారిల్లు చేరేసరికి సాయంత్రం కావస్తున్నది. తెల్లవారితే పెళ్లి. అక్కడ ఖరీదైన దుస్తుల్లో ఉన్న మనుషులు అతి సాధారణంగా ఉన్న ఆ తల్లి కొడుకులను పట్టించుకోలేదు. వాళ్ళు రెండు మూడు గదులు తిరిగాక అన్నపూర్ణ స్నేహితురాలు ఇందుమతి కనిపించి, ఆహా వచ్చావా అంటూ ఎంతో ఆప్యాయంగా అన్నపూర్ణ చెయ్యి పట్టుకున్నది నవ్వుతూ. ఇంతకు పెళ్లి కొడుకు ఎక్కడా అని అడిగింది అన్నపూర్ణ. నువ్వు నీ ఆత్రం, రా చూపిస్తాను అంటూ ఇందుమతి తల్లి కొడుకుల్ని వెనకవైపు భవంతిలోకి తీసుకువెళ్ళింది. అక్కడ ఒక పెద్ద గదిలో పెళ్లి కొడుకు శౌరి, అతడి మిత్రులు ఏవో కబుర్లాడుతూ బిగ్గరగా నవ్వుకుంటున్నారు. తల్లి ఇందుమతిని చూస్తూనే శౌరి ముఖం చిట్లించి, అమ్మా నీకెన్నిసార్లు చెప్పాను నేను స్నేహితులతో ఉన్నప్పుడు ఏదో అనవసరమైన పనిగట్టుకు రావద్దని అన్నాడు. ఆ కటువైన మాటలకు ఇందుమతి చిన్నబుచ్చుకుని, ఏదో నా స్నేహితురాలు నిన్ను చూస్తానంటే వెంట పెట్టుకుని వచ్చాను అన్నది. అడ్డమైన వాళ్ళందరూ నీకు స్నేహితురాళ్లే అన్నాడు శౌరి అన్నపూర్ణ గంగాధరం కేసి ఈసడింపుగా చూస్తూ. అన్నపూర్ణ ఆ మాటలు పట్టించుకోకుండా శౌరిని సమీపించి, పెళ్లి చేసుకుని నూరేళ్లు సుఖంగా ఉండు బాబు అంటూ తను తెచ్చిన కొత్త దుస్తులు అతడికిచ్చింది. శౌరి వాటిని అటూ ఇటూ తిప్పి చూసి, సమయానికి మంచి బహుమతే తెచ్చావు, మా పాలేరు నా పెళ్లికి కొత్త బట్టలు కుట్టించలేదని అడిగాడు అంటూ పాలేరుని పిలిచి వాటిని వాడి చేతిలో పెట్టాడు. అన్నపూర్ణ ఇందుమతి ముఖముఖాలు చూసుకుని తల వంచుకుని గది నుంచి ఇవతలికి వచ్చేశారు. గంగాధరం కోపంతో ఉడికిపోయాడు. పెళ్లి రెండు వీధుల అవతల ఉన్న రాజభవనం లాంటి ఆడపెళ్లి వారింట్లో ఘనంగా జరిగింది. పెళ్లి కూతురు పరమ అనాకారి. ఆ మాటే శౌరి స్నేహితులంటే దాపుల తల్లి అన్నపూర్ణ గంగాధరం ఉన్నారని కూడా లెక్క చేయకుండా అతను, ఏం చేసేది మరి, నాకిప్పుడు చేస్తున్న వ్యాపారంలో తృప్తి లేదు. సముద్ర వ్యాపారానికి బోలెడు పెట్టుబడి కావాలి. వీళ్ళు కట్నంగా ఐదు లక్షలు ఇస్తామంటే అనాకారిని చూడకుండా పెళ్లికి ఒప్పుకున్నాను. అంతా నిశ్చయమయ్యాక మరొకళ్ళు ఆ పెళ్లి కూతుర్ను ఈవిడకన్నా మరింత అనాకారి ఎనిమిది లక్షలు ఇస్తామన్నారు. ఏం లాభం, అంతా నా దురదృష్టం అంటూ నిట్టూర్చాడు. ఇది విని గంగాధరం నిర్ఘాంతపోయాడు. అన్నపూర్ణ కండ్లనీళ్లు పెట్టుకున్నది. తర్వాత ఇద్దరూ బాడుగ బండిలో ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు. తల్లి ఎక్కడలేని విచారంతో మధ్య మధ్య బయటి చెంగుతో కళ్ళు తుడుచుకోవడం గమనిస్తున్న గంగాధరం ఇక ఉండబట్టలేక, అమ్మా, శౌరి అవమానకరంగా ప్రవర్తించిన తీరు ఇంకా నిన్ను బాధిస్తూనే ఉన్నదా? ఏం చేస్తాం, వాడు పొగరుబోతు, ఇక ఊరుకో అన్నాడు. ఆ శౌరి ఎవరనుకుంటున్నావు అన్నది అన్నపూర్ణ వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ. ఆ ప్రశ్నకు గంగాధరం ఆశ్చర్యపోయి, నువ్వే నువ్వే చెప్పావు కదా నీ స్నేహితురాలు ఇందుమతి కొడుకని అన్నాడు. కాదు, నీ తమ్ముడు అని అన్నపూర్ణ కొంచెం ఆగి, ఇన్నేళ్లుగా నా మనసులోనే దాచుకున్న ఆ రహస్యాన్ని ఇక ఇప్పుడు నీకు చెప్పక తప్పదు అంటూ గంగాధరానికి చెప్పింది. భర్త పోయిన కొత్తల్లో అన్నపూర్ణ ఇరుగు పొరుగు ఇళ్లల్లో దొరికిన పని ఏదో ఒకటి చేస్తుండేది. అప్పుడు గంగాధరానికి ఎనిమిదేళ్లు. అతడు వీధుల్లో కొబ్బరి బొండాలు అమ్ముతుండేవాడు. అతడి తమ్ముడైన శౌరికి రెండేళ్ల వయసు. ఒకనాటి మిట్ట మధ్యాహ్నం వేళ ఇందుమతి బాడుగ బండిలో తన ఊరుకు తిరిగిపోతూ వడదెబ్బ తిన్నది. ఆమె స్పృహ తప్పి పడటం చూసి బండివాడు కంగారు పడి బండిని అన్నపూర్ణ వాళ్ల గుడిసె ముందు ఆపాడు. అప్పుడే ఇంటికి తిరిగి వస్తున్న గంగాధరం చప్పున ఒక కొబ్బరి బొండం కొట్టి ఇందుమతి ముఖం మీద చల్లి మరొక బోండాం నీళ్లు ఆమె చేత తాగించాడు. సాయంత్రం దాకా వాళ్ళ గుడిసెలో విశ్రాంతి తీసుకున్నాక ఇందుమతి కోలుకున్నది. ఆమె కళ్లకు ఎనిమిదేళ్ల గంగాధరం దేవుడిలా కనిపించాడు. వెళ్లే ముందు ఇందుమతి అన్నపూర్ణను పక్కకు పిలిచి, నీ కొడుకు ఈ రోజు నా ప్రాణం కాపాడాడు. మాకు పిల్లలు లేరు. ఎవరినైనా దత్తు తీసుకోవాలనుకుంటున్నాం. నీకు అభ్యంతరం లేకపోతే గంగాధరాన్ని నేనే పెంచుకుంటాను. బాగా ఆలోచించుకుని ఏ సంగతి నాలుగు రోజుల్లో వచ్చి నాకు చెప్పు అని తన పేరు ఊరు ఉన్న ఒక చిన్న చిరునామా కాగితాన్ని ఆమె చేతిలో పెట్టింది. గంగాధరం ఎదిగాడు. తనకు చేదోడు వాదోడుగా ఉన్నాడు. వాడిని దత్తతకిస్తే తన కష్టం మరింత పెరుగుతుంది. చిన్నవాడి శౌరి పోషణ తనకు కష్టంగా ఉన్నది. ఇష్టం లేకపోయినా వాడిని ఇచ్చేస్తే వాడి భవిష్యత్తు బాగుంటుంది. అన్నపూర్ణ ఇలా ఆలోచించి తన పుష్కర స్నానాలకు వెళుతున్నానని చెప్పి శౌరిని ఇందుమతిలో చేతిలో పెట్టింది. ఇది బాగానే ఉంది. వీడికి బాల్యం గుర్తుండదు. మా పిల్లవాడిననే అనుకుంటాడు. అయితే ఒకటి, మళ్లీ జన్మలో నువ్వు ఈ గడప తొక్కకూడదు, తెలిసిందా అంటూ ఇందుమతి పదివేల రూపాయలు అన్నపూర్ణకు ఇవ్వబోయింది. అన్నపూర్ణ ఆ డబ్బును తీసుకోకుండా, నేను నా కొడుకును అమ్ముకోవడం లేదు. వాడి భవిష్యత్తు కోసం మనసు రాయి చేసుకుని త్యాగం చేస్తున్నాను. కనీసం వాడి పెళ్లి రోజునైనా నన్ను పిలిస్తే తల్లిగా నాలుగు అక్షంతలు చల్లి వెళతాను అని చెప్పి ఇంటికి వచ్చింది. తర్వాత అన్నపూర్ణ ఊళ్ళో అందరికీ పుష్కరాల్లో కొడుకు తప్పిపోయినట్లు చెప్పి నమ్మించింది. ఇదంతా చెప్పి ఆమె, నిజానికి ఆ శౌరి వైభోగమంతా నీది కావలసింది. ఆ ఇందుమతి ముందు నిన్నే దత్తు తీసుకుంటానన్నది అంటూ విచారపడింది. గంగాధరం నవ్వి, అమ్మా, లోకంలో సుఖంగా తృప్తిగా బతకడానికి డబ్బొక్కటే కాదు ముఖ్యం. ఎంత ఆస్తి ఉన్నా తమ్ముడు శౌరికి తృప్తి లేదు. కట్నం ఆశించి కురూపిని భార్యగా తెచ్చుకున్నందుకు బాధ, మరింత కట్నం తెచ్చే అమ్మాయి చేసుకోలేనందుకు నిరాశ. ఇందువల్ల తమ్ముడికి లేని అసలు ధనం తృప్తి అనేది నాకు పుష్కలంగా ఉంది అన్నాడు. ఆ జవాబుతో తల మీద నుంచి కొండంత బరువు దింపినట్లుగా ఆనందపడింది అన్నపూర్ణ. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.